ఈరోజు ఎర్రన మహాకవి రచించినటువంటి వెన్నెల్లో ఒక పద్యాన్ని మీకు ఆలపించబోతున్నాను. వెన్నెలంటే వెల్లా ప్లస్ నెల వెన్నెల. వెల్ల అంటే ధవలవర్ణం, అంటే తెలుపు రంగు, నెల అంటే చంద్రుడు. చంద్రుని యొక్క తెల్లని కాంతిని మనం వెన్నెల అని అంటాం. వడిగని రేకులు పతిల వాలిన కేసరముందలిర్ప పుప్పొడి దళమెక్కి తేనియలు పొంగి తరంగులుగా జలంగి పైపడు నెలదేటి దాటులకున్ బండువులై నవసౌరవంబు లొగ్గొడవుగా ఉల్లసిల్లి ఘన కైరవ షండము నిండు వెన్నెలన్. భావము: ఆ నిండు వెన్నెల్లో కలువ పువ్వుల యొక్క సమూహపు రేకులు వేగముగా విచ్చుకున్నాయి. వాడిపోయిన కేసరాలు సిగిరించాయి. పుప్పుడిపై తేనెలు పొంగి తరంగాలుగా విజృంభించి తమ పైకి వస్తున్నటువంటి తుమ్మెదల బృందానికి పండుగ చేశాయి. ఆ నిండు వెన్నెల్లో కొత్త పరిమళాల్లో పరిసరాల్ని కలువలు సంతోషభరితం చేశాయని దీని యొక్క భావం. ధన్యవాదములు.